Hi friends, welcome back to our channel Anusha world. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోదు. అండ్ ఈ రోజు వచ్చి ఎక్స్పెరిమెంట్ చేయబోతున్నాం అనమాట మనము. ఏంటంటే అది యాక్చువల్గా ఏంటంటే ఇంతకు ముందు రోజుల్లో గోధుమ పిండి ఏంటి, గోధుమలు కడిగి ఆరబెట్టి వెళ్ళి మిల్లుకి వెళ్ళి వేయించుకుంటాం. ఇప్పుడు అలాగే మనం ప్యాకెట్స్ తెచ్చుకుంటున్నాం. ప్యాకెట్స్ తెచ్చుకోవడం వల్ల అది కల్తీయా లేకపోతే ఒరిజినలా అన్నది మనకు తెలియదు. సో అది కల్తీయా లేదా మనం ఇంట్లో ఎలా టెస్ట్ చేసుకోవాలైతే చూద్దాం అనమాట. చాలా ఈజీ స్టెప్స్, టూ స్టెప్స్లో నేను అది కల్తీయా కాదా అన్నది మీతో ఈరోజు చూపిస్తాను. అంటే ఇంకెందుకు ఆలస్యం, let get start the video. And నేనైతే ఇదోని గోధుమ పిండి ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను. అండ్ గ్లాస్ వాటర్ తీసుకున్నాను. అండ్ గ్లాస్ వాటర్తో కొంచెం గ్యాప్లో అయితే తీసుకున్నాను అనమాట. ఇదిగోండి. అండ్ ఇప్పుడు ఏం చేయాలంటే మనము గోధుమ పిండిని, ఏ గోధుమ పిండి అయినా కావచ్చు, ఈ బ్రాండ్ ఆ బ్రాండ్ అని చెప్పట్లేదు, ఏ గోధుమ పిండి అయినా మేము ఇంట్లో టెస్ట్ చేసుకోవాలంటే ఈ ప్రాసెస్ అయితే టెస్ట్ చేసుకోవచ్చు అనమాట. అండ్ నేను యూజ్ చేసే గోధుమ పిండి పేరైతే చెప్పట్లేదు, అది చెప్పకూడదు కూడా కాబట్టి. అండ్ నేనైతే ఇదిగోండి గోధుమ పిండి తీసుకున్నాను. ఈ గ్లాస్ వాటర్లో ఏంటంటే నేను ఒక టూ స్పూన్స్ ఇదండి టూ స్పూన్స్ గోధుమ పిండి అయితే వేసుకుంటున్నాను. ఒక టెన్ మినిట్స్ మనం ఇలానే ఉంచుకోవాలన్నమాట. అండ్ ఈ ఎక్స్పెరిమెంట్ మనం ఏమీ మిక్స్ చేయకూడదు, అంటే స్పూన్ పెట్టి మిక్స్ చేయడం అలా చేయకూడదు అనమాట. ఒరిజినల్ అయితే ఏమవుతుందంటే పిండి అంతా కూడా కిందకి వెళ్తుంది. ఒరిజినల్ కాకపోతే ఏంటంటే పైన తేలుతుంది అనమాట. అదే ఫస్ట్ మనము చూసుకోవాల్సిన టిప్ అనమాట. సో ఒరిజినల్ అయితే ఖచ్చితంగా కిందకైతే వెళ్ళిపోతుంది, నీళ్ళల్లోకి కరిగిపోతుంది అనమాట. అంటే కిందకి డిప్ అయిపోతుంది. ఆ లేదా అంటే పైనే తేలుతూ ఉంటుంది అనమాట. కాబట్టి టెన్ మినిట్స్ టైం అయితే చూడాలన్నమాట. మనం టెన్ మినిట్స్ ఇలా పెట్టినట్టయితే మనకి అది కిందకి వెళ్తుందా లేదంటే పైనే ఫ్లోట్ అవుతుందా మనం చూసుకోవచ్చు అనమాట. అది ఫస్ట్ స్టెప్. అండ్ రెండో స్టెప్ వచ్చి ఏంటంటే మనం చేత్తో కూడా చూడొచ్చు అనమాట. అంటే ఇట్లా ఇట్లా పట్టుకొని ఇలా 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 మనం అంటుంటే మనకి ఆ స్మూత్గా అలా అలా తగులుతున్నప్పుడు ఏంటంటే మనకు తెలుస్తుంది అనమాట. అది బరకగా స్మూత్గా. మామూలుగా ఏంటంటే దీంట్లో కల్తీ కావడానికి ఏమేమి కలుపుతారంటే మోస్ట్లీ మైదా కలుపుతారు, లేదంటే ఆటా పిండి కలుపుతారు, ఇంకా లేదంటే తవుడు కలుపుతారు. ఓకేనా? కొన్ని కొన్ని దగ్గర ఏంటంటే వీటిలో సున్నం కూడా కలుపుతారంట. సో మనము అలా తెలుసుకోవచ్చు అనమాట మనం దేంట్లో ఏం కలిపారు అన్నది. మనం ఇలా ఒక టెన్ మినిట్స్ కనుక ఉంచి మనం అయితే చూద్దాం అనమాట, ఏ ఇది ఒరిజినలా కాదా అన్నది. ఒరిజినల్ కాకపోతే ఏంటంటే ఇలా పైనే ఫ్లోట్ అవుతుంటుంది. టెన్ మినిట్స్ అయితే చూడాలండి, మినిమం టెన్ మినిట్స్ అయితే మనము చూసాక మనము డిసైడ్ చేద్దాం. ఒక టెన్ మినిట్స్ మనం దీన్ని పక్కన పెట్టేద్దాం. సో పక్కన పెట్టేస్తే మళ్ళీ నేను ఏదో మిక్స్ చేశాను అనుకుంటారు. ఒక టెన్ మినిట్స్ మనం అయితే ఇలా పట్టుకొని నించుందాం అనమాట. టెన్ మినిట్స్ అయితే చూద్దాం అనమాట. అండ్ ఇదైతే ఏంటంటే మోస్ట్లీ ఏంటంటే మా ఇంట్లో ఎక్కువగా మేము యూజ్ చేసేది గోధుమ పిండేనండి. ఎందుకంటే సుశాంత్కి ఏంటంటే చపాతీలు అంటే ఇష్టం అనమాట. నేను జొన్నలు తీసుకొని వచ్చి నానబెట్టి ఇవన్నీ చాలా కష్టంగా అనిపిస్తుంది అనమాట. అందుకని ఏంటంటే బయటే తీసుకొని వస్తాం మోస్ట్లీ. ఏంటంటే ఇదండి ఇది ఎక్కువ శాతం బయట నుంచి కొన్నవి ఏంటంటే కల్తీనే ఉంటాయి అన్నమాట ఎక్కువగా. మీరు చూసినట్టయితే ఇదిగోండి చూడండి, కల్తీ అయితే ఉంటుందన్నమాట. ఇదిగోండి, ఇదంతా కూడా మెల్ట్ అవ్వలేదు. సో ఇదంతా కూడా కల్తీ పిండి, మనం యూజ్ చేసేదంతా కూడా కల్తీ పిండి అనమాట. ఇదిగోండి ఇలానే ఇట్లా చూసారా, ఇట్లా వచ్చేసేసింది. యాక్చువల్గా సగం పిండి అయితే కిందకి వెళ్ళిపోయింది. మనం ఇది ఎంత మిక్స్ చేసినా కూడా అవ్వదన్నమాట. సో మనం వాడే పిండి కల్తీ ఖచ్చితంగా ఉంటుందండి, కల్తీ లేకుండా అయితే అస్సలు ఉండదు. ఇది నెక్స్ట్ నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. దీంట్లో అయితే కల్తీ జరిగిందండి. నేను యూజ్ చేసే పిండిలో కల్తీ అయితే ఉంది. అంటే ఆటా ప్లస్ మైదా ఏదో సంథింగ్ మిక్స్ అయితే ఉందన్నమాట నేను యూజ్ చేసే పిండిలో అయితే. ఓకే, నెక్స్ట్ స్టెప్ చూద్దాం రండి. నెక్స్ట్ వచ్చి ఒక ప్లేట్లోకి గోధుమ పిండి అయితే తీసుకోండి. దీంట్లో సున్నం కలిపారో లేదో ఎలా చూడాలో నేను చూపిస్తాను అనమాట. ఫస్ట్ గోధుమ పిండి అయితే ఒక టూ స్పూన్స్ అయితే తీసుకున్నాను అనమాట. నేను ఏ బ్రాండ్ ఏంటన్నది చెప్పట్లేదు. సో టూ స్పూన్స్ అయితే తీసుకున్నాను. ఇది అయితే పట్టించింది కాదండి, బయట ప్యాకెట్ తెచ్చిందే అనమాట. సో టూ స్పూన్స్ అయితే తీసుకున్నాను. అండ్ ఒక లెమన్ ఒక లెమన్ తీసుకున్నాను. ఒక లెమన్ అయితే పట్టదనమాట. ఒక త్రీ టు ఫోర్ డ్రాప్స్ అయితే వేసి చూడాలన్నమాట. చూద్దాం రండి. అండ్ ఇప్పుడు మనం ఇది వేసినప్పుడు పొరపొర పొంగితే ఏంటంటే దాంట్లో సున్నం కలిసినట్టండి. లేదా నార్మల్గా ఎలా ఉందో అలానే ఉంటే ఏంటంటే సున్నం కలవనట్టు. అండ్ ఇది వచ్చి ఏమీ పొంగనట్లేదు, బురబుర అన్నట్టు లేదు. సో దీంట్లో అయితే సున్నం అయితే కలవలేదండి. టైం గాడ్, సున్నం అయితే కలవలేదు, మైదా అయితే కలిసిందనమాట. ఆటా మైదా అయితే కలిసిందనమాట. అండ్ ఇలా అనమాట మనం ఇంట్లోనే టెస్ట్ చేసుకొని చూడొచ్చు. దీంట్లో మోస్ట్లీ అండి మనం బయట తెచ్చుకుంటున్నాము అంటే mostly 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 eighty percent అయితే మైదా లేదా ఆటా అయితే మిక్స్ అయ్యే ఉంటుందండి. మొత్తం జొన్నలు అయితే వేసి ఇవ్వరు అనమాట నైంటీ నైన్ పర్సెంట్. అండ్ ఎక్కడో ఉంటుంది అనమాట క్వాలిటీ పిండి కూడా, నేను కాదనట్లేదు. అండ్ మనమైతే ఇలా ఇంట్లో ఈజీగా టెస్ట్ చేసుకోవచ్చు. మీరు ఎమ్మటే నేను ఈ వీడియో అయిపోగానే లైక్ చేసేసేయండి, సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ చేసేసి మీ ఇంట్లో ఉన్న పిండిని మీరైతే టెస్ట్ చేసుకోండి. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందంటే నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye.